నమస్కారం అండి, pranavi storiesకి స్వాగతం. ఇవాళ మనం వివాహ బంధాలు అనే కథలోని ఐదవ భాగాన్ని విందామా? మిగిలిన నాలుగు భాగాలు మన ఛానల్లో ఉన్నాయి, వినేయండి. అవన్నీ వింటేనే మీకు ఈ కథ అర్థమవుతుంది. ఇక కథలోకి వెళదాం. అబ్బా, ఏదో అయ్యింది, దాన్నే పట్టుకొని సాగదీస్తావెందుకు? అయినా నీకు మరీ ముక్కు మీదే ఉంటుంది కోపం, హాస్యానికి అన్నాను. హాస్యం? పెళ్ళైన మూడో రోజున పెళ్ళాన్ని చెప్పుతో కొట్టతాననడం హాస్యం. మీ చెల్లెలు కుక్క పిల్లలతో పోలుస్తుంటే అదో హాస్యం. అది మీరంతా చదువు సంస్కారం ఉన్నవాళ్ళు, గొప్పవాళ్ళు. మీ హాస్యాలింత సున్నితంగా ఉంటాయని నాకు తెలియదు. మనస్సులోని అక్కసు వెళ్ళగక్కాను కోపంగా. తెచ్చిపెట్టుకున్న నవ్వు సరసం ఆయన మొహంలో నుంచి మాయమయ్యి అసలు స్వరూపం బయటకు వచ్చింది వెంటనే. ఏమిటి అస్తమాను ప్రతిదానికి ఇంత గొడవ చేస్తావు? అంత పౌరుషం ఉన్నదానివి పెళ్ళెందుకు చేసుకున్నావు నువ్వు? తీక్షణంగా అన్నారు. పెళ్లి చేసుకుంటే ఆత్మగౌరవం, ఆత్మాభిమానం ఇంతలా బలి పెట్టుకొని బతకాలని నాకు తెలియదు. భార్య అంటే బానిస అన్న భావం ఈనాడు మగవాళ్ళకి లేదని భ్రమపడ్డాను. చాలించు నీ ఉపన్యాసాలు. చూస్తుంటే నీ వ్యవహారం ముదురుతుంది. పెళ్ళైన రోజు నుంచి ఎదురు జవాబులు చెబుతున్నావు. మా అమ్మ అన్నట్టు నిన్ను మొక్కగానే వంచాలి. కసిగా పళ్ళు బిగించారు. అంత ఇష్టం లేకపోతే వెళ్ళిపో, అంతేగాని ప్రతిసారి మీరు మీ వాళ్ళు ఇలా అంటే సహించేది లేదు. మొహం ఎర్రబడగా అన్నారు. వెళ్ళిపోయి ఎంత సులువుగా ఒక్క వెళ్ళిపో అని ఎంత సులువుగా ఒక్క మాటలో అన్నారు. అంత సులువుగా వెళ్ళలేనని తెలిసేగా అంత తేలిగ్గా అనగలిగారు. కట్టుకున్న భర్త మూడో రోజే భార్యని పోతే పో అనగలిగాడంటే ఆ కాపురం ఎంత చక్కగా సాగుతుందో భవిష్యత్తు కళ్ళ ముందు కనిపించి నా ఆశలు కలలు కూడా పోయినట్టు ఆశ్చర్యపోయాను. జవాబు చెప్పలేని నా నిస్సహాయత నా మొహంలో చూసి విజయగర్వంతో తలుక్కుమన్నాయి ఆయన కళ్ళు. ఆయన సెలవైపోయింది. ఆ రోజు మేము ప్రయాణం అవ్వాల్సిన రోజు. ఉదయం కాఫీలు తాగుతూ ఉండగా మా అత్తగారు, ఏమిరా శివ, ఇప్పుడు మీ ఆవిడ్ని తీసుకెళ్ళి ఏం చేస్తావు? ఇంట్లో సామాన్లు ఏం లేనట్టున్నాయి, ఉట్టి చేతులతో వచ్చింది. ఇప్పుడు తీసుకెళితే ఇబ్బంది కాదు. ఏం చేద్దాం, వాళ్ళ వాళ్ళకి లేకపోయినా మేం అలా ఎలా ఊరుకుంటాం? నీవు ముందెళ్ళి ఇంటికి కావలసినవి నాలుగు కొనుక్కొని తర్వాత తీసుకెళ్ళు అంటూ సాగదీసింది ఆవిడ. జవాబు చెప్పాలనిపించినా నేనే మాట అన్నా విపరీతార్థాలు వస్తారని, ఆయన ఏమంటారో అని చూడాలని ఊరుకున్నాను. ఆయన నా వంక ఒకసారి చూసి, పర్వాలేదులే, రెండు రోజులు ఏదో హోటల్లో తింటాం, సామాను కొనడం ఎంతసేపు అన్నారు. అమ్మయ్య, బతికించారు అని సంతోషించాను. ఆవిడ మా ఇద్దరి వంక మార్చి మార్చి చూసింది. మేమిద్దరం కూడబలుక్కున్నాం అని గ్రహించినట్టు చురచురా చూసి, సరే అయితే మీ ఇష్టం అందావిడ ముభావంగా. అమ్మా నాన్నని ఓ వెయ్యో రెండు వేలో అడిగి ఇస్తావా? నా అకౌంట్లో ఫిక్స్డ్ డిపాజిట్ ఉంది. తీస్తే అనవసరంగా నష్టం. సామాను కొనాలి గదా అన్నారాయన. బావుందిరా నాయనా, మీ నాన్న దగ్గర మాత్రం రాసులు పోసి ఉన్నాయా? మొన్నే పిల్ల చే పెళ్లి చేశాం, పాతిక వేలయింది. ఇంటి ఖర్చులు చూస్తూనే ఉన్నావు. అడిగితే కేకలు వేస్తారో ఏమిటో. అసలంతా ఆయన దగ్గర మాత్రం ఉండద్దు ఆవిడ నుదురు చిట్లించి అన్నారు. అయినా ఇదేం విడ్డూరం? అటు ఆడపిల్లల కాపురాలు దిద్దాలి, ఇటు మగపిల్లలకి మేమే ఇవ్వాలి. ఎక్కడా కని విని ఎరగం. మీ అత్తగారు నిమ్మకి నీరెత్తినట్టు ఊరుకొని పిల్లని గడుసుగా పంపేశారు. మధ్య మాకా నష్టం అంది ఆవిడ. అంత నష్టపోవడానికి ఏముంది? మీరెందుకు ఇయ్యడం? మా నాన్నగారిచ్చిన కట్నంలో ఇవ్వాలనిపిస్తే ఇయ్యండి, లేదంటే మా అవస్థలు మేం పడతాం స్థిరంగా శాంతంగా అన్నాను. ఆ మాట కూడా అనలేకపోయేదాన్ని. కానీ ఎలాగో అప్పుడే వచ్చిన చెడ్డ పేరు రానే వచ్చింది. ఇంకా ఇంకా మా వాళ్ళని తీసి పారేస్తుంటే సహించలేక మేమైతే అయిందని అనేశాము అంతే. ఆ మాటకి మొహం గంటు పెట్టుకొని, కట్నం మహా ఇచ్చారులే ముష్టి ఎనిమిది వేలు. మేమేమీ మూట కట్టి దాచుకోలేదు. పెళ్లి ఖర్చు, నీకు పెట్టిన గొలుసు, చీరలు, ప్రయాణం ఖర్చులు అన్నీ ఎక్కడి నుంచి వచ్చాయనుకున్నావు? ఇంకా మా చేతిని రెండు వేలు వదిలింది గయ్యిమంది ఆవిడ. వాళ్ళు నాకు పెట్టిన గొలుసు, చీరలు, ఖర్చులు అన్నీ కలిపిన నాలుగైదు వేలకు మించవని నాకు ఖచ్చితంగా తెలుసు. అయినా ఇంకా అనడానికి ఏముంది, నోరు మూసుకున్నాను. అయినా ఒరే అబ్బాయి, ఇలా మీ ఆవిడ చిన్న పెద్ద లేక మర్యాద లేక మాట్లాడుతుంటే ఎలారా? నీవు దాన్ని ఎలా కట్టుదిట్టంలో పెడతావో? మరోసారి ఇలా అంటే సహించేది లేదు. నీ కట్నం తాలూకు మీ నాన్నని అకౌంట్ రాసి ఇమ్మంటాను. ఆవిడ విసురుగా లేచి వెళ్ళిపోయింది. అప్పుడు ఆయన కోపంగా, నీవెందుకు అనవసరంగా ఈ విషయంలో జోక్యం కల్పించుకుంటావు? బుద్ధి లేదా? ఒకసారి చెబితే నన్ను బతకనీయదలుచుకోలేదా? మధ్య చస్తున్నాను అని నా మీద ఎగిరారు. ఆయన అన్నది ఒక విధంగా నిజమే. ఒక వంక భార్య, మరో వంక తల్లి. ఎవరిని అనగలరు? తల్లిని అనలేక ఆ కోపం నా మీద చూపిస్తారు. అందుకనే ఇంకేమనకుండా ఊరుకున్నాను. అసలు డబ్బు అడగడం ఈయనది మొదటి తప్పు. తర్వాత అత్తగారు మామగారితో చెప్పడం, కొడుకుని పిలిచి ఏమన్నారో కాగితాలు లెక్కలు చూపడం, మిగతా డబ్బు ఇదిగో అని ఓ వెయ్యి చేతిలో పడేశారట. తల్లిదండ్రులు నిష్ఠూరంగా మాట్లాడడం, కోడలు వచ్చిన రోజు నుంచి కొడుకు అప్పుడే పరాయివాడయ్యాడని, కట్నం డబ్బులు కోడలు అడిగిందని ఏవేవో సాధింపులు. ఆ రోజంతా అత్తగారు గొనగడం, చిరచిరలాడారు.
మా మా ఆయన తల్లిదండ్రులను ప్రసన్నం చేసుకోవడానికి విఫలుడై ఆ కోపం నా మీద చూపి ఆ వెయ్యి రూపాయలు నా మొహం మీద విసిరేసి, నీవు నీ కట్నం డబ్బు కట్టగట్టుకుని గంగలో దూకేయండి. ఛీ, ఒక్కరోజు కూడా ప్రశాంతంగా గడపలేదు నీవు మీ వాళ్ళు. ఇలాంటి వాళ్ళని తెలిస్తే అసలు చేసుకునేవాడినే కాదు ఈ పెళ్ళి అంటూ నిప్పులు కక్కారు. నేనేమన్నా అంటే పరిస్థితి మరింత విషమిస్తుందని నోరు మూసుకున్నాను. ఆ ఇంట్లో ఆ రోజంతా వాతావరణం గంభీరంగా ఉంది. సాయంత్రం ప్రయాణం. స్టేషన్కి కూడా ఎవరూ రాలేదు మరిది తప్ప. వెడుతున్నానని చెబితే ఊ అనలేదు. వెళ్లే ముందు అత్తగారికి మామగారికి పాదాభివందనం చేశాను. మామగారు ఆశీర్వదించారు. కానీ అత్తగారు, మాకెందుకులే అమ్మ దండాలు, తిట్టకుండే ఉంటే అంతే చాలు అంది మూతి తిప్పి. ఆయన చాలా గంభీరంగా ఉన్నారు, ఉలుకు పలుకు లేకుండా. డాక్టర్ గారు కొత్త కాపురానికి మా భార్య భర్తలం ఎడమొహం పెడమొహాలతో వెళ్ళాం. నవవధువుగా ఆ ఇంట్లో పాదం పెట్టడమే కలతలతో ఆరంభమైంది కాపురం. ఏ ముహూర్తాన పెళ్ళయిందో, ఏ ముహూర్తాన కాపురానికి వచ్చానో ఆ ఇంట్లో ఆ సంసారంలో సారమే లోపించింది. బతుకుల్లో అనురక్తి లేకుండా పోయింది. ఆయన రైల్లో మాట్లాడలేదు. ఇంటికి రాగానే తాళం తీసి సామాను లోపల పడేయించి మాట పలుకు లేకుండా వచ్చిన వారు వచ్చినట్టే ఎటో ఆ రిక్షాలో మళ్ళీ వెళ్ళారు. లోపలికి వెళ్ళాను. రెండు గదులు, ఓ వంటిల్లు, బాత్రూం. ఇల్లు చిన్నదైనా సదుపాయంగానే ఉంది. ఆయన చాలా రోజులు ఏదో లాడ్జిలో ఉండేవారట. పెళ్లి కుదిరాక ఈ ఇల్లు కుదుర్చుకున్నాడట. ఆయన కోసం కొనుక్కున్న ఓ మడత మంచం, ఓ కుర్చీ, కాఫీకి కాబోలు ఒక స్టవ్, కాఫీ సామాను, ఓ బా బాని, స్నానానికి నీళ్ళకి కూజ, ఓ బ్రహ్మచారి సంసారానికి కావలసిన సామాన్లన్నీ ఉన్నాయి. ఆయన ఎక్కడికి వెళ్ళారో తెలీదు. ఎనిమిది గంటల నుంచి నా పరుపు విప్పుకున్నాను. ఆయన పెట్టెలో బట్టలు తీసి అలమారాలో సర్దాను. నా బట్టలు మరో అరలో సర్దాను. కిటికీలో ఉన్న ఆయన షేవింగ్ సామాను, టూత్ పేస్టులు అన్నీ తీసి వాష్ బేసిన్ దగ్గర పెట్టాను. ఆ చిన్న ఇల్లు మా చిన్న సంసారానికి అనువుగానే ఉంది. అప్పుడే ఆ ఇంటి మీద, ఆ ఇంట్లో ఉన్న కొద్దిపాటి మన్ సామాను మీద నాది అన్న భావం వచ్చేసింది. అంతా సర్ది స్నానం చేసి ఏం చేయడానికి లేకపోతే వీక్లీలు తిరగేస్తూ కూర్చున్నాను. రేపు ముందుగా ఏం సామానులు కొనాలో, వంటకి కావలసిన పప్పులు, ఉప్పులు చిన్న లిస్టు తయారు చేశాను.
తొమ్మిదవుతుండగా ఓ కుర్రాడెవరో క్యారియర్ తీసుకొచ్చాడు. అయ్యగారు ఇమ్మన్నారు. అయ్యగారు హోటల్లో భోంచేస్తున్నారు. ఇది మీకిచ్చి రమ్మన్నారు అన్నాడు. మనసు చివుక్కుమంది. ఆయనక్కడ అలా తిన తినకపోతే నన్నిక్కడ ఇలా ఒంటరిగా ఆ క్యారియర్లో ఏదో తెచ్చుకొని ఇద్దరం కలిసి తింటే ఎంత బాగుండేది అనిపించింది. కొత్త భార్యకిచ్చిన స్వాగతం చూడగానే ఆకలి చచ్చిపోయింది. అయినా ఏదో తినాలి కదా, క్యారియర్ విప్పుకొని భోజనం చేశాను. ఇంతలో ఆయన వచ్చాను వస్తూ వచ్చారు. వస్తూనే గదిలో నే మార్చిన మార్పులు చూశాడు. నుదురు చిట్లించి నేను మధ్య నుంచి కిటికీ వారగా లాగిన మంచం మళ్ళీ యథాస్థానంలోకి లాగారు. వాష్ బేసిన్ దగ్గర షేవింగ్ సామాను తెచ్చి మళ్ళీ అరమాలాలో పెట్టుకున్నారు. పెట్టె యథాస్థానంలో పెట్టారు. ఆ ఇల్లు, ఆ సామాన్లు తనవి, అవి మార్చే అధికారం నాకు లేదన్నట్టు తన పద్ధతి తప్ప నా ఇష్టాలు చెల్లవని స్పష్టంగా చెబుతున్నట్లు అర్థమయ్యింది నాకు. బ్రహ్మచారి గదిని ఇల్లాలిగా చేతనైనంత అందంగా పొందికగా సర్దితే మళ్ళీ చిందరవందర చేసుకున్న ఆయన మనస్తత్వమేమిటో అర్థం కాలేదు నాకు. అప్పుడు నేను ఊరుకోక, అదేమిటి మంచం పక్కగా ఉంటే గదిలో చోటు ఉంటుందని అలా సర్దాను ఏదో అనబోయాను. ఆయన ఆ మాటలు విననట్టు తువ్వాలు పట్టుకొని బాత్రూంలోకి వెళ్ళారు. చెల్లున కొట్టినట్లు అవమానం పొందాను. అప్పటికి నా మనస్థితి మీరు ఊహించండి. స్నానం చేసి లుంగీ షర్ట్ వేసుకుని తల దువ్వుకున్నారు. ఆ గదిలో వెనకే మనిషి లేనట్టు అంతంతా చేశారు. కుర్చీలో కూర్చొని అంతా గమనిస్తూనే ఉన్నాను. ఫేస్ వేసుకొని ఫ్యాన్ వేసుకుని మంచం మీద పడుకొని కళ్ళు మూసుకున్నారు. ప్రయాణం వడలిక తోడు పగ పది గంటలయ్యింది. అందుకే నాకు నిద్ర వస్తుంది. ఆయన మంచం మీద పడుకున్నాడు. నేనెక్కడ పడుకోవాలి? అత్తవారింట్లో అందరి మధ్య ఆయన వాళ్ళ మధ్య ఏం అనుకుంటారోనని అలా ప్రవర్తించిన మేమిద్దరం స్వేచ్ఛగా మా ఇంట్లో రాగానే ఆయన మారుతారని, సరదాకి ప్రతి కొత్త మాట మాట్లాడతారని ఆశగా ఎదురుచూశాను. అవమానంతో నా గుండె మండింది. కానీ మొదటి రోజే ఆయనతో తగవు పెట్టుకొని ఏం సాధించగలను? ఈ భర్తని, ఈ సంసారాన్ని చక్కదిద్దుకోవాల్సిన బాధ్యత నాది. ఆయన్ని అనుగుణంగా మార్చుకోవడంలో చాకచక్యం కనపరుచుకోవాలని, సంస్కారాన్ని మరింత నరక సంసారాన్ని మరింత నరకంలో పడేసుకోకూడదు అన్న నా వివేకం నా ఆవేశాన్ని మందలించింది. సిగ్గు విడిచి ఆయన దగ్గరికెళ్ళి వెళ్ళి పక్కన కూర్చొని, ఏమిటలా ఉన్నారు? ఇదంతా నా మీద కోపమేనా అన్నాను లాలనగా.
ఆయన నా చెయ్యి తోసేసి విసురుగా అటు తిరిగిపోయారు. బావుంది కోపం. నేనేం చేశానని ఇలా సాధిస్తారు? ఇంటికొచ్చిన మొదటి రోజు ఇలాగేనా భార్యను ఆహ్వానించేది? నిష్ఠూరంగా అన్నాను. ఆయన తల ఊపలేదు, పలకలేదు. నా తెప్పేమిటో చెప్పి సాధించండి, అంతేగాని ఇదంతా నాకేం బాగాలేదు. మొదటి రోజు నుంచి ఏమిటో గొడవలు మన మధ్య అన్నాను. ఆయన చివుక్కుమంటూ ఇటు తిరిగారు తీక్షణంగా. నాకు బాగాలేదు. నీ వరస నీ పొగరు తగ్గితే తప్ప మన కాపురం ఇలాగే ఏడుస్తుంది అన్నారు కటువుగా. కోపం వస్తున్నా ఆపుకుని, అంత అపరాధం నేనేం చేశాను? నా పొగరు ఏమి చూశారు? శాంతియుతంగా అడిగాను. ఇంకా ఏం చూడాలి? మూడు రోజుల్లోనే ఇలా ప్రవర్తించిన దానివి ఏదో అంటున్నారు ఆవేశంగా. అంటే ఎలా ప్రవర్తించాను స్పష్టంగా చెప్పండి అని సూటిగా అడిగాను. నోటితో చెప్పాలా? అడుగడుగునా నీ అహంకారం నా దగ్గర మా వాళ్ళ దగ్గర చూపించావు. అదంతా సహించి నీ కొంగు పట్టుకు తిరిగే చవట దద్దమ్మను కానని గ్రహించు. నీ వాడినన్న నీ వాడించినట్టు ఆడి మా వాళ్ళకి దూరం అవుతానని మాత్రం అహో అపోహపడకు. ఎవరి హద్దుల్లో వాళ్ళుండాలి, అవి గుర్తుంచుకొని మసలుకో. నీ అతి తెలివి నా దగ్గర కాదు. అంత మాట పడని దానివి స్త్రీ స్వాతంత్రాలు వగైరా ఉద్దేశాలుంటే పెళ్లి చేసుకోకుండా పోవలసింది. అలా ఇష్టం లేకపోతే నీవు మీ ఇంటికి వెళ్ళొచ్చుగా ఆవేశంగా అన్నాడు. ఆయన అన్న మాటలకి ఏం జవాబు చెప్పగలను? భార్య అంటే అణిగి మణిగి ఉండాల్సిందేనని ఆయనంత స్పష్టంగా చెబుతున్నాడు. అలా పడి ఉండగా గత్యంతరం లేదన్న సంగతి తెలుస్తుండగా ఇంకా నోరు విప్పి నేను చెప్పేది చెప్పుకునేది ఏముంటుంది? గొంతుకు ఏదో అడ్డపడినట్టు గుటక మింగాను. నేను కట్టుకున్న ఆశా సౌధాలు కళ్ళ ముందు కూలిపోతున్నట్టు దిగాలుగా పడిపోయాను. నా మౌనం, జవాబు చెప్పలేని నిస్సహాయత ఆయన గెలిచినట్టు గర్వంగా చూశారు. నా ఓటమిని అంగీకరించలేక బలవంతాన పొంగే కన్నీటికి లోపలికి పంపేశాను. పక్క మీద నుంచి లేచి కింద నా పరుపు పరుచుకుని వాలిపోయాను. ఆయన నా చేయి పట్టుకుని లాగి, ఏం మాట్లాడవు? ఇక ముందు సరిగా ప్రవర్తిస్తానని చెప్పు అంటూ నా పక్క మీదకు వచ్చాను. జవాబు నా కళ్ళు చెప్పాయి. ఎంత ప్రయత్నించినా ఆగని నా ఓటమిని ఆయనకి పట్టించాయి. ఎందుకా ఏడుపు? ఈ బుద్ధి ముందే ఉంటే ఇంత గొడవ ఎందుకు జరుగుతుంది? చాలే చాలే, ఏడుపు ముందుంటుంది మీ ఆడవాళ్ళకి. చాలు ఊరుకో, ఇంకెప్పుడు ఇలా చేయకు అంటూ కొంగుతో కన్నీరు వత్తి కౌగిల్లోకి దాక్కున్నారు. ఏం చేశాను? నా నేరం ఏమిటి? దేనికి క్షమాపణ చెప్పాలి అని ఎలుగెత్తి అడగాలనిపించినా నా నోటిని మూసుకున్నాను. గట్టిగా పళ్ళు బిగించాను. పెదాలు చిట్లాయి.
ఆక్రమించుకుంటున్న ఆయన స్పర్శకి పులకింత కాదు కలిగింది. తిరస్కారం, ఏహ్యత. ఇదంతా నేను తప్పుచేసి సహించడం లేదు, గత్యంతరం లేక అన్న సంగతి ఆయనకి ఎలా తెలుస్తుంది? నా మనసు బాధపడింది. డాక్టరుగారూ! ప్రేమ లేనిచోట సెక్స్ ఎంత నరకమో అనుభవిస్తేగానీ అర్థంకాదు. ఆయన ప్రేమకి నేను నోచుకోలేదు. ప్రతి సంఘటన, ప్రతి చర్య, ప్రతి క్షణం, ప్రతిరోజూ ఆయన మీద నాకు తిరస్కారాన్ని, ఏహ్యతని పెంచాయి తప్ప ప్రేమని, గౌరవాన్ని పెంచలేదు. మా ఇద్దరి మధ్య అనురక్తి, అనురాగం లేవు. ఆయన పురుషుడు కనుక సెక్సుకే ప్రాధాన్యత ఇస్తాడు. కనుక ఆయనకు కావలసింది నా శరీరం తప్ప మనసు కాదు. కనుక నాతో ఆయన ఐహికంగా ఎలా ఉన్నా దైహికంగా సంతృప్తి పడి ఉండవచ్చు. కానీ నేను స్త్రీని. అది ఆడది సెక్సుకి పురుషుడిలా అత్యంత ప్రాధాన్యత ఇవ్వదు. ప్రేమలేని సెక్సుతో స్త్రీ సంతృప్తి పడలేదు. సంతృప్తి పడకపోవడం అటుంచి అలాంటి సెక్సుకి తీవ్రంగా ప్రతిఘటిస్తుంది. కానీ పురుషుడు ఆమె ఇష్టాయిష్టాలకి విలువ ఇయ్యడు. అతన్ని ప్రతిఘటించే శక్తి, అంత మానసిక శారీరక బలం స్త్రీకి లేవు. అంచేత మనస్సులో అసహ్యించుకుంటూ కళ్ళు మూసుకు ఒళ్ళు అప్పగించడం మినహా ఏమీ చెయ్యలేని నిస్సహాయురాలిని నేను. నా స్థితి అంతే. ఆయన కోరినప్పుడు అది కూడా ఇవ్వకపోతే ఇంకా ఆ కాపురం ఆ మాత్రం కూడా నిలబడదన్న నిజం గుర్తించి కళ్ళు మూసుకొని మనసు చంపుకొని ఒళ్ళు అప్పగించేదాన్ని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంతే. ఆ కాసేపు మాత్రమే ఆయన ప్రసన్నంగా కనిపించేవారు. ఇక మిగిలిన కథని రేపటి భాగంలో విందాం. Thank you for watching. మిగిలిన భాగాలు కావాలంటే మన ఛానల్లో ఉన్నాయి, చూసేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి.